మీరు చేసే ప్రతి కొనుగోలుకు విలువ, మీ శ్రమకు తగిన ప్రతిఫలం ఈ ప్రోగ్రాం ఇస్తుంది. సంబంధ్ని ప్రత్యేకంగా నిలిపే వాటిని ఇక్కడ ఇస్తున్నాం. ఒకటి, మీరు H&R Johnson tiles ని కొన్న ప్రతిసారి మీకు పాయింట్లు లభిస్తాయి. రెండు, మీ పాయింట్లను నేరుగా నగదులోకి మార్చుకోండి, మీ బ్యాంక్ అకౌంట్ కి బదిలీ చేసుకోండి. మూడు, మీకు అనుకూలంగా చేయబడిన ప్రత్యేక రివార్డుల కేటగిరీ నుంచి ఎంచుకోండి. నాలుగు, మా quick and friendly support team నుంచి తక్షణ సహాయం పొందండి. సంబంధ్తో మీరు వేసే ప్రతి టైల్ మరియు పూర్తి చేసే ప్రతి ప్రాజెక్టుతో పెద్ద రివార్డులు పొందవచ్చు. సంబంధ్లో చేరడం చాలా సులభం. ఒకటి, మా సేల్స్ టీమ్ ద్వారా మీ పేరు రిజిస్టర్ చేసుకోండి. రెండు, కొన్న ప్రతి టైలుపై QR కోడ్ని స్కాన్ చేయండి. మూడు, వెంటనే రివార్డులు పొందడం ప్రారంభించండి. మీరు చేసిన శ్రమను గుర్తించవలసిన అవసరం ఉంది. సంబంధ్ లాయల్టీ ప్రోగ్రాంలో చేరి H&R Johnson family భాగస్వామి అవ్వండి.